కొత్త సరుకు ఎప్పుడు కూడా మీకు కొత్తవన్నీ కూడా పరిచయం చేస్తూ ఉంటుందండి. అయితే ఇప్పుడు మీరు చూడబోయేవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట. 916 గ్రామ్ Hallmark ఉన్న గోల్డ్ తయారు చేయగా మిగిలిన స్క్రాప్తో తయారు చేస్తారన్నమాట ఈ ఐటమ్స్ అన్నీ. ఇలా చేయటం వలన వీటి లైఫ్ టైం ఎక్కువగా ఉంటుందన్నమాట. 6 మంత్స్ నుండి 5 ఇయర్స్ వరకు వారంటీ కూడా ఉంటుంది. ఐటెంని బట్టి కాస్ట్ కూడా ఉంటుందండి. మోడల్తో పాటు వాటి కాస్ట్ కూడా మీకు ఈ స్క్రీన్లో కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. బల్క్ ఆర్డర్ కావాలి అంటే మాత్రం వీరిని మీరు డైరెక్ట్గా సంప్రదించాల్సింది. ఇక వీరి అడ్రస్ వివరాలు: Vijayawada, Besant road, shop number 23, 25. ఇక వీరిని మీరు ఇన్స్టా అలాగే యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మరి వీరి మోడల్స్ ఏంటి, ఐటమ్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా బ్యాంగిల్స్ చూసేద్దామండి. ఇదిగో ఈ బ్యాంగిల్స్ చూసారా, చాలా బాగున్నాయండి. ఇక వీటి కాస్ట్ వచ్చేసి 455 రూపాయలు మాత్రమే. మిడిల్లో మట్టి గాజులు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇక ఇవి వచ్చేసి 390 రూపాయలు. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక ఈ 4 బ్యాంగిల్స్ ధర వచ్చేసి 595 రూపాయలు. మధ్యలో స్టోన్తో దాని చుట్టూ సన్నని తీగ, చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితే. ఇక ఈ 4 స్టోన్ బ్యాంగిల్స్ వచ్చేసి 495 రూపాయలు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇక ఇవి స్టెప్ బై స్టెప్ చైన్స్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసి 1000 రూపాయల 99 రూపాయలు మాత్రమే. ఇక దీనికి లాస్ట్ స్టెప్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంటుందండి. సో దాని ప్రకారం మీరు చైన్ తీసేసుకోవచ్చు అనమాట. చైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇక ఈ మోడల్ వచ్చేసి 1375 రూపాయలు మాత్రమే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. చూడ్డానికి మాత్రం రియల్ గోల్డ్ చైన్ లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇక ఇది గ్రీన్ అండ్ పింక్ స్టోన్, దానిపైన వైట్ స్టోన్ ఇచ్చి చాలా బాగుందండి. చంద్రహారం టైప్లో చాలా బాగున్నాయి. ఇక ఈ చైన్కి లాస్ట్ స్టెప్ వచ్చేసి 28 ఇంచెస్. ఇక దీని ధర 1375 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఎంత బాగుందో చూసారా. మిడిల్లో బిగ్ స్టోన్, దాని చుట్టూ వైట్ స్టోన్తో స్టెప్ చైన్స్తో ఎంత బాగుందో కదా. ఈ సెట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇక ధర కూడా చాలా తక్కువే అండి, కేవలం 999 రూపాయలు మాత్రమే. వావ్, ఇది ఇంకా బాగుందండి. మధ్య మధ్యలో పింక్ గ్రీన్ స్టోన్తో చైన్ చాలా బాగుందండి. చూసారా ఎంత చక్కగా ఎంత సింపుల్గా ఉందో. ఇక దీని ధర 1575 రూపాయలు మాత్రమే. గ్రీన్ అండ్ రెడ్ బీడ్స్తో అలాగే బ్యూటిఫుల్ లాకెట్తో సూపర్ ఉందండి. 20 ఇంచెస్ గల ఈ చైన్ ధర కేవలం 1495 రూపాయలు మాత్రమే. లక్ష్మీదేవి రూపాలతో ఉన్న ఈ సెట్ వచ్చేసి మనకి కేవలం 2499 రూపాయలు పడుతుందండి. ఇక దీన్ని నక్షీ సెట్ అని కూడా అంటారు. వావ్, ఇది చూసారా సింపుల్గా ఎంత బాగుందో. బ్లూ కలర్ బీడ్స్తో అలాగే గోల్డ్ కవరింగ్ పికాక్తో ఉన్న ఈ చైన్ ధర కేవలం 895 రూపాయలు మాత్రమే.
వావ్, ఎంత అందంగా ఉందో చూసారా ఈ సెట్. ఇక ఈ అందమైన సెట్ కేవలం 1490 రూపాయలు మాత్రమే. ఇక ఈ సెట్కి గ్రీన్ అండ్ బ్లూ బీడ్స్ అలాగే స్టోన్తో ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ధర కూడా చాలా రీజనబుల్ అండి. ఇక ఇది లైట్ గ్రీన్ బీడ్స్తో ఉన్న ఈ సెట్ వచ్చేసి 2099 రూపాయలు మాత్రమే. ఇక దీన్ని కూడా నక్షి మోడల్ అని అంటారు. వావ్, ఇది కొంచెం హెవీ నక్షి మోడల్ సెట్ అండి. దీని ధర కూడా కేవలం 2099 రూపాయలు మాత్రమే. కాకపోతే దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. వావ్, ఇది కేవలం చిన్న గణపతి లాకెట్ అండి. ఎంత చక్కగా ఉందో చూసారా, ముద్దుగా ఉంది. సింగిల్ చైన్లో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఉంది. డ్రెస్ మీదకి కానీ లేదా శారీస్ మీదకి కానీ చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ అండి. కేవలం 450 రూపాయలు మాత్రమే. సింగిల్ చైన్కి మధ్యలో పర్పుల్ బీడ్స్ అలాగే కింద గోల్డ్ కవరింగ్ పికాక్స్తో చాలా సింపుల్గా తయారు చేశారండి ఈ చైన్ మాత్రం. ధర కూడా చాలా తక్కువ అండి, కేవలం 699 రూపాయలు మాత్రమే. ఇక ఈ చైన్ వచ్చేసి మనకి 18 ఇంచెస్ ఉంటుంది. వావ్, నెక్ చైన్ చూసారా ఎంత సింపుల్గా బాగుందో. ధర చాలా తక్కువ అండి, 595 రూపాయలు మాత్రమే. చాలా సింపుల్గా మంచి చిన్న చిన్న పార్టీస్కి కానీ లేకపోతే ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి ఇది. ఇక ఇది చూసారా, డబుల్ లైన్ పర్పుల్ బీడ్స్తో కింద వైట్ బీడ్స్తో సూపర్గా ఉందండి. కింద చూడండి స్టోన్ లాకెట్ కూడా వచ్చింది కదా, చాలా బాగుందండి. ఇక దీని ధర 1199 రూపాయలు మాత్రమే. ఇక దీని ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వావ్, ఇది చూసారా ఎంత బాగుందో. హెవీ పర్పుల్ బీడ్స్తో ఉన్న ఈ చైన్ కేవలం 4999 రూపాయలు మాత్రమే. ఈ ఒక్క చైన్ వేసుకుంటే సరిపోతుందండి, ఇంకా మనం ఏమీ వేసుకోనక్కర్లేదు. చాలా బాగుంది, పార్టీవేర్ చాలా బాగుంటుంది. ఇక దీనికి గ్రీన్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి. చైన్ మాత్రం అదిరిపోయిందండి. ఇక దీంట్లో మనకి గ్రీన్ బీడ్స్తో కూడా మరో కలర్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చైన్ మాత్రం. ఇక ఇవన్నీ కూడా సింగిల్ లైన్ నల్ల పూసల చైన్స్ అనమాట. నిజంగా అండి ఎంత బాగున్నాయి కదా, చాలా సింపుల్గా ఉన్నాయి. కేవలం 499 రూపాయలు మాత్రమే. ఇక వీటికి లాకెట్ కూడా వచ్చిందండి. లాకెట్ కూడా చాలా సింపుల్గా బాగుంది. ఇక వితౌట్ లాకెట్ నల్లపూసల చైన్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. కేవలం 299 రూపాయలు మాత్రమే. ఇక ఇవన్నీ కూడా మనం అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ లేదా సింపుల్ ప్లెయిన్ శారీ కట్టుకున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ చైన్స్ చాలా బాగుంటాయండి. ఆరెంజ్ బీడ్స్తో ఈ బ్యూటిఫుల్ లాకెట్తో ఉన్న ఈ చైన్ మాత్రం అదిరిపోయిందండి. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక దీని ధర వచ్చేసి 2099 రూపాయలు మాత్రమే. స్టోన్ అండ్ బీడ్స్తో ఉన్న ఈ లాకెట్ అలాగే ఇయర్ రింగ్స్ రెండు కలిపి కేవలం 1475 రూపాయలు మాత్రమే. 1 గ్రామ్ గోల్డ్తో ఎనామిల్తో ఉన్న ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి 675 రూపాయలు మాత్రమే అండి. ఇక ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ ఉంటుందండి.
చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇక ఈ సింగిల్ చైన్ ధర వచ్చేసి మనకి 450 రూపాయలండి. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయండి చైన్స్ అన్నీ కూడా. వావ్, పింక్ మరియు వైట్ బీడ్స్తో పంజరంలా ఉన్న ఈ చెవి కమ్మలు మాత్రం అదిరిపోయాయండి. ఎంత చక్కగా ఉన్నాయో కదా. ధర కూడా చాలా తక్కువే అండి, కేవలం 795 రూపాయలు మాత్రమే. ఇక దీంట్లో కలర్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇది చూసారు ఎంత బాగుందో, నల్లపూసల గొలుసు అండి విత్ లాకెట్. ఇక దీని ధర వచ్చేసి 895 రూపాయలు మాత్రమే. నల్లపూసల గొలుసుకి కరెక్ట్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అండి. ఇక దీని ధర వచ్చేసి కేవలం 520 రూపాయలు మాత్రమే. కాస్త పెద్ద సైజులో ఉన్న ఈ చెవిదిద్దులు వచ్చేసి 595 రూపాయలు మాత్రమే అండి. పెద్దవాళ్ళకి మాత్రం చాలా బాగుంటాయి. రెడ్ స్టోన్ విత్ వైట్ బీడ్స్తో ఉన్న ఈ చెవి బుట్టాలు వచ్చేసి కేవలం 995 రూపాయలు మాత్రమే. ఇక గ్రీన్ స్టోన్ వైట్ బీడ్స్తో ఉన్న ఈ సెట్ వచ్చేసి మనకి కేవలం 1495 రూపాయలు మాత్రమేనండి. చాలా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయండి అన్నీ కూడా. ఇక గోల్డ్ని మరిపించేలా ఉన్న ఈ 1 gram gold haram మాత్రం సూపర్ అండి, 2490 రూపాయలు మాత్రమే. ఇక దీనికి చెవి కమ్మలు కూడా ఉన్నాయండి. 3 స్టెప్ బీడ్స్ చైన్స్తో ఉన్న ఒక మంచి లాకెట్తో చెవి దిద్దులు కూడా వచ్చాయండి ఈ చైన్కి. ఇక దీని ధర వచ్చేసి 3090 రూపాయలు మాత్రమే. గ్రీన్ స్టోన్ అలాగే పింక్ బీడ్స్తో ఉన్న ఈ నెక్ చైన్ మాత్రం భలే ఉందండి. కేవలం 1186 రూపాయలు మాత్రమే. సింపుల్ అండ్ క్యూట్గా ఉందండి. వావ్, ఈ చైన్ కూడా చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ మీద ఈ చైన్ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక దీని ధర వచ్చేసి కేవలం 816 రూపాయలు మాత్రమే. వైట్ పింక్ గ్రీన్ బీడ్స్తో సూపర్గా ఉందండి. ఇక ఈ సెట్ వచ్చేసి మనకి 1636 రూపాయలు మాత్రమే. బుట్టలు చూసారా ఎంత బాగున్నాయో, ధర కూడా చాలా రీజనబుల్ అండి. దీని ధర వచ్చేసి 691 రూపాయలు మాత్రమే. ఇక ఇది వచ్చేసి చెవి దిద్దులతో పాటు నల్ల పూసల గొలుసు అండి. ఎంత బాగుంది కదా సెట్ మాత్రం. ఇక దీని ధర వచ్చేసి 826 రూపాయలు మాత్రమే. ఇంకా ఇది కూడా సింపుల్ నల్ల పూసల చైన్ అండి, చాలా బాగుందండి. ఇక దీని ధర కూడా చాలా తక్కువ అండి, 736 రూపాయలు మాత్రమే. ఇక ఈ నెక్లెస్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, దీని ధర కూడా చాలా రీజనబుల్ అండి, కేవలం 1186 రూపాయలు మాత్రమే. ఇది చూసారా, షార్ట్ నల్ల పూసల గొలుసు అండి. ప్లెయిన్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా బాగుంటుంది. ధర కూడా మనకి 736 రూపాయలు మాత్రమే. ఇక కలర్ఫుల్గా ఉన్న ఈ చైన్ వచ్చేసి 1186 రూపాయలు మాత్రమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి చైన్ మాత్రం. గోల్డ్ మరియు నల్ల పూసలతో 4 వరుసల చైన్ అండి, సూపర్గా ఉందండి. లాకెట్ కూడా ఇచ్చారు దీనికి.
అంతేకాదు చెవి బుట్టాలు కూడా బాగున్నాయండి. ఇక ఈ సెట్ వచ్చేసి మనకి 1276 రూపాయలు పడుతుంది. చాలా బాగుందండి. ఇక గోల్డ్ చైన్కి మధ్యలో నల్లపూసల వరుస కూడా ఇచ్చారు దీనికి. చాలా బాగుందండి, క్యూట్గా ఉంది. ఇంకా దానికి వైట్ అండ్ గ్రీన్ బీడ్స్ కూడా వచ్చాయన్నమాట. దాంతోపాటు లాకెట్ కూడా ఉంది. చాలా బాగుందండి. ఇక దీని ధర వచ్చేసి మనకి 736 రూపాయలు మాత్రమే. పర్పుల్ బీడ్స్తో ఈ చైన్ చూసారా ఎంత బాగుందో. అలాగే లాకెట్ కూడా ఉందండి. దీని ధర 1366 రూపాయలు మాత్రమే. పర్పుల్ మరియు వైట్ బీడ్స్తో స్మాల్ రౌండ్తో లాకెట్ కూడా ఇచ్చారు ఈ చైన్కి. చెవి దిద్దులు కూడా ఉన్నాయండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇక దీని ధర 1006 రూపాయలు మాత్రమే. నల్ల పూసలు అలాగే పుస్తలు కూడా ఇచ్చారండి దీనికి. చాలా కాంబినేషన్స్ ఉంటాయండి. ఇలా బాగుందండి. చైన్ మాత్రం చాలా బాగుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. కేవలం 495 రూపాయలు మాత్రమే. వావ్, ఎంత హెవీగా ఉందో చూసారా సెట్ మాత్రం. ఇంకా ఈ మోడల్ చాలా బాగుందండి. ఒక్కటేసుకుంటే సరిపోతుందండి. 1906 రూపాయలు మాత్రమే. బుట్టాలు చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయండి. కేవలం 515 రూపాయలు మాత్రమే. వావ్, అరవంకి చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి. పట్టు చీర మీద కనుక ఈ అరవంకి పెట్టుకుని ఒక హారం వేసుకుంటే సరిపోతుందండి. ఇక దీని ధర వచ్చేసి 1816 రూపాయలు మాత్రమే. ఇక ఈ చైన్ చూసారా ఎంత సింపుల్గా ఎంత బాగుందో. ఇక దీని ధర వచ్చేసి 2096 రూపాయలు మాత్రమే. వావ్, ఈ హారం చూసారా ఎంత బాగుందో. చెవి కమ్మలు కూడా సూపర్గా ఉన్నాయండి. ఇక దీని ధర వచ్చేసి 2351 రూపాయి. వావ్, ఈ హారం కూడా చాలా హెవీగా ఉందండి, సూపర్గా ఉంది. దీని ధర కూడా చాలా రీజనబుల్ అండి, 2261 రూపాయి మాత్రమే. ఈ చెవి కమ్మలు చూసారా ఎంత బాగున్నాయో. చిన్న చిన్న బుట్టాలు వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. పర్పుల్ బీడ్స్తో ఎంతో అందంగా ఉన్నాయి. కమ్మలు మాత్రం అదిరిపోయాయి. ధర మాత్రం మనకి 1366 రూపాయలు మాత్రమే. సైడ్ లాకెట్ విత్ చైన్ అండి. ఈ మధ్య ఇవి చాలామంది వేసుకుంటున్నారు. చాలా సింపుల్గా క్యూట్గా కూడా ఉంటున్నాయండి. దీని ధర వచ్చేసి మనకి 826 రూపాయలు మాత్రమే. వావ్, ఈ ఒక్క హారంతో మాత్రం సూపర్ లుక్ వచ్చేస్తుందండి. ఈ ఒక్క హారం వేసుకుంటే సరిపోతుంది. దీని ధర వచ్చేసి మనకి 2801 రూపాయి మాత్రమే. చాలా అందంగా ఉన్న ఈ కమ్మలు చూసారా ఎంత బాగున్నాయో. వీటి ధర 826 రూపాయలు మాత్రమే. వావ్, సైడ్ లాకెట్తో సన్నని చైన్ అండి, చాలా నైస్గా ఉంది. ఇక దీని ధర వచ్చేసి 795 రూపాయలు మాత్రమే. కాశీగుండ్ల చైన్కి సన్నటి లాకెట్, అంటే చక్కటి లాకెట్ అనమాట, చాలా బాగుంది. ఇక దీని ధర వచ్చేసి 1006 రూపాయలు మాత్రమే. హెవీ నల్ల పూసల గొలుసు అండి విత్ సూపర్ లాకెట్, ఎంత బాగుందో చూసారా.
దీని ధర వచ్చేసి 1276 రూపాయలు మాత్రమే. ఇక నల్లపూసల గొలుసులో కూడా చాలా చాలా మోడల్స్లో ఉన్నాయండి. దాంట్లో ఇదొక మోడల్. ఇక ఈ మోడల్ వచ్చేసి 840 రూపాయలు మాత్రమే. క్రిస్టల్ స్టోన్ విత్ లాకెట్ అండి. ఎంత బాగుందో చూసారా? చెవి కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఇక ఈ సెట్ ధర వచ్చేసి మనకి 770 రూపాయలు మాత్రమే. రాణి పింక్ అండ్ వైట్ బీడ్స్తో ఉన్న ఈ చైన్ చూసారా ఎంత అందంగా ఉందో. దీనికి చెవి కమ్మలు కూడా ఇచ్చారండి. సూపర్ అండి. 770 రూపాయలు మాత్రమే. ఇక టోటల్ రెడ్ స్టోన్తో చైన్ అలాగే చెవి కమ్మలండి. సూపర్ ఉందండి. దీని ధర వచ్చేసి 1090 రూపాయలు మాత్రమే. హెవీ హారం విత్ చెవి కమ్మలు. వావ్, హారం చూసారా ఎంత హెవీగా ఉందో, చాలా బాగుందండి. దీని ధర వచ్చేసి 2050 రూపాయలు మాత్రమే. వైట్ స్టోన్ వచ్చింది, మధ్యలో బిగ్ గ్రీన్ స్టోన్ వచ్చింది, కింద వైట్ బీడ్స్తో కమ్మలండి. చూడండి ఎంత బాగున్నాయో కమ్మలు మాత్రం. ఇక 4-5 వరుసలతో నల్లపూసలు వచ్చి కింద పెద్ద లాకెట్ వచ్చింది. అలాగే చెవి కమ్మలు కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. సెట్ మాత్రం చాలా బాగుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. 1090 రూపాయలు మాత్రమే. హెవీగా ఉన్న స్టోన్స్ అలాగే బీడ్స్తో ఉన్న ఈ సెట్ వచ్చేసి 2590 రూపాయలు మాత్రమే. చెవి బుట్టాలు కూడా వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. రాణి పింక్ అలాగే గ్రీన్ వైట్ స్టోన్తో ఉన్న ఈ బ్యాంగిల్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, బాగున్నాయండి. ధర కూడా చాలా రీజనబుల్, కేవలం 840 రూపాయలు మాత్రమే. ఇక చాలా క్యూట్గా ఉన్న ఈ చెవిదిద్దులు మాత్రం 385 రూపాయలండి. ఎంత బాగున్నాయో కమ్మలు. ఇవి చూసారా, చుట్టూ వైట్ స్టోన్ వచ్చి మధ్యలో అమ్మవారి రూపు ఉన్న ఈ సింపుల్ అండ్ క్యూట్ చెవిదిద్దులు వచ్చేసి 295 రూపాయలు మాత్రమే అండి. వావ్, ఇవి చూసారా, నెమలి రూపు ఇచ్చారండి. అలాగే కింద గ్రీన్ అండ్ రెడ్ స్టోన్తో ఉన్న ఈ దిద్దులు వచ్చేసి మనకి 295 రూపాయలండి. చాలా సింపుల్గా చాలా క్యూట్గా ఉన్నాయి. సింపుల్ అండ్ సూపర్గా ఉన్న ఈ నల్లపూసల గొలుసు కేవలం 499 రూపాయలు మాత్రమే. వైట్ అండ్ రెడ్ బీడ్స్తో ఉన్న ఈ చెవి కమ్మలు వచ్చేసి మనకి 1625 రూపాయలు మాత్రమే. ఇక ఇవి వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ బీడ్స్తో ఉన్నాయండి. ఈ కమ్మలు వచ్చేసి సేమ్ అండి, 1625 రూపాయలు. రియల్ గోల్డ్ని తలపించేలా ఉన్న ఈ 1 gram gold bangles వచ్చేసి 899 రూపాయలు మాత్రమే. ఈ మోడల్ బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో, గ్రీన్ అండ్ పింక్ స్టోన్తో సూపర్గా ఉన్నాయండి.
ఇక వీటి ధర కేవలం 375 రూపాయలు మాత్రమే. వావ్, ఈ మోడల్ కూడా చాలా బాగున్నాయండి. ఇక ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 590 రూపాయలండి. ఈ మోడల్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ అండి, 480 రూపీస్. వైట్, గ్రీన్, పింక్ స్టోన్తో ఉన్న ఈ సూపర్ బ్యాంగిల్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. కేవలం 555 రూపాయలు మాత్రమే. ఇక ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 515 రూపాయలు. ఇక ఈ సూపర్ బ్యాంగిల్స్ వచ్చేసి 560 రూపాయలు. వావ్, ఈ బ్యాంగిల్స్ చూసారా ఎంత క్యూట్గా ఎంత సింపుల్గా ఉన్నాయో. వీటి ధర వచ్చేసి 335 రూపాయలు మాత్రమే. ఇక ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 475 రూపాయలు. వైట్, పింక్, గ్రీన్ స్టోన్స్తో ఉన్న ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 455 రూపాయలు. ఇక ఈ 2 బ్యాంగిల్స్ చూసారా ఎంత బాగున్నాయో. బాగున్నాయండి, చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ మాత్రం. వీటి ధర వచ్చేసి 515 రూపాయలు మాత్రమే. ఇక ఈ 4 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 380 రూపీస్కి వచ్చేసాయండి. అమ్మవారి రూపుతో ఉన్న ఈ 2 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 550 రూపాయలకు వచ్చేస్తాయి. ఇక ఈ మోడల్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి. మధ్యలో చిన్న ఫ్లవర్ వచ్చేసి స్టోన్ వచ్చేసి. ఇక వీటి ధర మనకి 505 రూపాయలు అన్నమాట. చాలా బాగున్నాయండి. ఆల్ మోడల్స్ కూడా సూపర్ సూపర్గా ఉన్నాయి. అసలు చూస్తుంటే ఇవి 1 గ్రామ్ గోల్డా గోల్డా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. చూసారుగా, అన్నీ కూడా సూపర్ క్వాలిటీతో సూపర్ మోడల్స్తో ఉన్నాయండి. ఇక మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్క్రీన్పై కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇన్స్టా మరియు యూట్యూబ్లో కూడా వీళ్ళని మీరు ఫాలో అవ్వచ్చు.